హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ టెర్రస్ గార్డెన్లో కొన్ని నార్లు పెట్టబోతున్నానండి. సో అది అప్డేట్ చేస్తాను. మొన్న అక్కడ ఫామ్లో నాటాం కదా ఉల్లిపాయ నారు, ఎక్కువైపోతాయని ఇక్కడ కూడా కంపోస్ట్లో బాగా పెరుగుతాయేమో అక్కడొకటి అక్కడొకటి అలాగా గుచ్చితే అని రెండు ఉంచుకున్నాను. అసలు చూడటానికి ఎంత బాగా పెరుగుతాయో అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్. అండ్ అవి కాక టమాటో నారు కూడా చాలా రకాలు వేసాము. సో రీసెంట్గా వేసిన బ్యాచ్లు చాలా బాగా పెరిగినాయి అండి. మొన్న అక్కడ తీసుకెళ్ళి వేసాము, అప్పుడు కూడా మీకు చెప్పాను. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. అవి ఇప్పుడు ఎక్కడో దగ్గర మనం అడ్జస్ట్ చేసేయాలి. సో ఇవాళ అవి చెప్తాను, అవి చూపిస్తాను. ఇంక తర్వాత కొన్ని ఇంకా వేరే నార్లు ఉన్నాయి, అంటే స్విస్ చార్డ్, తర్వాత బీట్రూట్లు, అవి నేను విడిగా వేసుకున్నాను ట్రేస్లో. అవి కూడా మళ్ళీ అక్కడికి ఇక్కడికి మార్చిపోతున్నాను. సో ఇవన్నీ ఎందుకంటే మళ్ళీ రేపొద్దున హార్వెస్ట్ చేసినప్పుడు మనం ఎలాంటి కండిషన్స్లో, లేకపోతే మట్టి ఎలా ఉంది, ఎలాంటి కుండీల్లో వేసామో అవన్నీ మీరు చూస్తారు. సో that మనం మళ్ళీ హార్వెస్ట్లో మీకు ఆ కండిషన్స్ అర్థమవుతాయి, సింపుల్గా హార్వెస్ట్ చేయటం కన్నా అని ఇవాళ మీకు ఈ వీడియో అప్డేట్ చేస్తాను. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. Okay, so ఉల్లి నారండి ఫ్రిడ్జ్లో పెట్టాను, 1 వీక్ అవుతుంది ఇప్పటికి. ఓకే, సో మనం ఏమవ్వదు, ఉల్లిపాయ కదా, బాగానే ఉన్నాయి ఇవి. ఇంకా మీకు చూపిస్తాను రండి ఒకసారి. లాస్ట్ టైము తీసి కొన్ని అక్కడ ఇక్కడ వేయటం జరిగింది. ఇదిగోండి, కొన్ని ఎవరైనా వచ్చినప్పుడు కావాలంటే ఇస్తున్నాను, దగ్గర ఇంటికి వచ్చిన వాళ్ళకి. ఓకే, చూడండి ఎన్ని ఉన్నాయో. మెయిన్ థింగ్ ఎందుకంటే ఇప్పుడు ఈ కుండీలు ఇంత ఇంత కుండీల్లో వేస్తాను కదా, మళ్ళీ అవి ఖాళీ చేసుకుని వేరేవి మళ్ళీ నాటుకుంటానికి అవి కూడా ఖాళీ చేయాలి. ఎంత స్పేస్ ఉందో తెలియదు కాబట్టి అన్ని రకాలు కొంచెం కొంచెం తెద్దాము. అండ్ ఇవి తీసినవన్నీ ఒకే వెరైటీ ఒక దాంట్లోనే పెట్టాలి. అంటే సపోజ్ ఒక కుండీలో పెడుతున్నాం అనుకోండి, అవి అన్నీ కూడా ఒకే రకం టమాటోస్ ఉండాలి. ఎందుకంటే అవి ఫ్లవరింగ్ వచ్చినాక పాలినేషన్ మళ్ళీ పక్క పక్కన ఉన్నా కూడా కొంచెం ప్రాబ్లమే. ఇవి సెల్ఫ్ పాలినేటెడ్ కాబట్టి మనకి గాలి ద్వారా పాలినేషన్ అవుతుంది. సో it is better ఒక రకమే చుట్టుపక్కల ఉన్నాయనుకోండి, క్రాస్ పాలినేషన్ అవుతుంది, ఎగ్జాక్ట్ మనం సీడ్ వేసినట్టు కాయ వస్తాయి. లేదనుకోండి అటు ఇటు ఎగిరినాయి అనుకో, ఈ పువ్వులో ఆ పువ్వు పాలిన్ అలా పడిందంటే మళ్ళీ కొంచెం మనకి వేరియేషన్ వస్తుంది. ఓకే, సో కొంచెం కొంచెం తీద్దాము. ఇది ఒక రకం తీసాను కదా, ఇదిగో మీకు కనపడుతుంది కదా టమాటోస్ పైకి ఎక్కించాను. ఇది యాక్చువల్లీ అప్పుడు 2 మొక్కలు అలా పెట్టాము, ఒక మొక్క బతికింది చూడండి, కంపోస్ట్లోనే ఇక్కడ ఉంది.
ఇవి వృక్షవేద పాట్స్ అండి. అప్పుడు నేను ఆ వీడియో చేసినప్పుడు ఇది మీకు కంపోస్ట్ ఫిల్ చేసి చూపించాను, ఇక్కడ వరకు ఉండేది కదా. సో ఇదిగో ఇది ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇది ఒకటి అంత ఇదిగా లేదు. ఓకే, సో ఇది బాగా పెరిగింది. ఇక్కడ ఇది ఇలా వెళ్తుంది, అదిగోండి కాయలు. ఓకే, సో సపోర్ట్ అనేది మెయిన్ థింగ్ మాట. అదిగో అంత పెద్దది అయింది. ఓకే, ఇక్కడ ఇందులో వేసాను. ఇందులో వేసినవి కొన్ని ఫామ్కి కూడా తీసుకెళ్ళి వేయటం జరిగింది. కొన్ని మొక్కలు తీద్దాం, ఇవి కూడా ఇవి వేరే కలపకూడదు, సో సెపరేట్ చేసి పెడతాను నేను. ఓకే, ఇది ఒక వెరైటీ. ఇందులో వాటర్ లేదు ఎక్కువ, వర్షాలు పడుతున్నాయి కదా. ఇదిగోండి ఇది ఒక రకం, వేరే పట్టుకుంటున్నాను నేను. ఓకే, అండ్ ఇంకో విషయం, ఇవాళ ఇంట్లో కూరగాయ తొక్కులు తీసుకొచ్చి పైన పెడుతుంది. మేము మళ్ళీ ఇలా కంపోస్ట్ సెట్ చేసుకుంటాం. ఇవన్నీ కంపోస్ట్వే చూడండి. వినాయక చవితి డస్ట్ అది పత్రి అవన్నీ కూడా పెట్టాం కదా, వీడియో చేశాను. ఇదండి చూడండి, ఏవో పెట్టాను, టమాటా మొక్కలు పెట్టాను. కాకపోతే ఈ చిక్కుడుపాదు నీడ వల్ల అంత బాగా పెరగట్లేదు. ఇవన్నీ కూడా కంపోస్ట్ అలా సెట్ చేసినాయి. సో కింద కూరగాయ తొక్కులు తెచ్చినాక ఇక్కడ తుడిచిన ఎండాకులు అవి డ్రమ్లో వేసి ఉంచుతాం కదా, అవి లేయర్. ఇప్పుడు ఒకవేళ ఒక సపోజ్ ఇది అయిపోయింది అనుకోండి, ఇక్కడ క్రాప్ అయిపోయింది అనుకో, చాలా అంటే 3 మంత్స్ అయిపోయింది అనుకోండి, ఆ సీజన్ అంతా మనం ఇది వాడుకున్నాం అనుకో, సేమ్ ఇప్పుడు ఇదే మట్టి కింద ఒక బ్యాగ్ వేసుకుని తీసేసి మళ్ళీ ఆ మట్టినే మనం ఇప్పుడు కూరగాయ తొక్కులు, డాబా తుడిచిన ఎండాకులు లేయర్ చేసుకుని మళ్ళీ సేమ్ మట్టిని లేయర్ లేయర్ కింద వేసేస్తాము. సో అందుకని కింద నుండి మాకు డస్ట్బిన్లతో తీసుకొచ్చి పెడతాము. అండ్ నాకు ఆ పురుగులు అవి వస్తాయి కదా, అవి ఏమి రావు, ఎందుకంటే నా కిచెన్ కింద పెడతాము, దానికి ఒక డోర్ ఉంటుంది అన్నమాట. సో ఈగలు అవి వెళ్ళటానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఓన్లీ ఆ కూరగాయ తొక్కులే కుళ్ళుతూ ఉంటాయి. 4 రోజులు అవనివ్వండి, 5 రోజులు అవనివ్వండి, అది ఎప్పటి వరకు నిండుతుందో అప్పటి వరకు. ఓకే, ఇక్కడికి తీసుకొచ్చినాక ఇమీడియట్గా మేము వాడేసుకుంటాము. సో వర్షాలు పడుతున్నాయి కదా, నేను సెట్ చేయలేదు, టైం కుదరలేదు. బట్ కింద ఇంకొకటి రెడీ అయిపోయింది ఆల్రెడీ, ఇక్కడ 2 ఉన్నాయని ఏం చేశానంటే ఇదిగోండి ఆ ఫ్రెష్ కూరగాయ తొక్కులు, ఈ చిక్కుడు పాదు, అక్కడ చిక్కుడు పాదు ఉంది, తర్వాత ములగ మొక్కలు, ఈ 3. ఓకే, సో అదొక చిక్కుడు పాదు. తర్వాత ఈ కుండీల్లో కొంచెం కొంచెం కూరగాయ తొక్కలు వేస్తాను. ఇది కూడా కంప్లీట్గా కంపోస్ట్ బ్యాగే, లాస్ట్ ఇయర్ మట్టిలో వేసాము. మళ్ళీ మధ్య మధ్యలో నేను ఇలా తుక్కులు వేస్తాను, ఇప్పుడు కూడా వేసాను. ఇదిగోండి ఇలాగా ఇక్కడ కన్నం ఉంది కదా, సో ఇలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేసేసి మళ్ళీ కుళ్ళు కూరగాయ తొక్కలు వేసినాక మనం ఎండిపోయిన ఆకులు అవి వేసామంటే పురుగులు అవి రావు. సో ఇది ఒక 2 రోజులు ఉంచుకున్నాం అనుకోండి, కన్నంలో నుంచి కారుతుంది కదా. ఇదిగోండి చూడండి కన్నం. ఓకే, ఇలాగ ఏదైనా హోల్స్ పెట్టినాయి అన్నా పర్లేదు, ఆర్ఎల్స్ ఇలాంటివైనా, ఇది కన్నం ఉందా, సో ఇలాంటిది పెట్టి ఒక కుండీలో ఒక 2 రోజులు ఒక ప్లేస్లో, ఇంకో కుండీలో ఇంకొక 2 రోజులు. అండ్ ఒకవేళ మనం వాటర్ చేసినా ఇందులో ఈ రసాలన్నీ కింద కారితే కంపోస్ట్ టీ బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. దానికి మించిన ఫర్టిలైజరే లేదు. ఫస్ట్ థింగ్ is దానికి ఎక్కువ నైట్రోజన్ కంటెంట్ ఉంటుంది అండ్ మైక్రో న్యూట్రియంట్స్ కూడా టు సమ్ ఎక్స్టెంట్ ఉంటానే ఉంటాయి. ఓకే, సో కంపోస్ట్లో పెరించిన మొక్కలు ఇక్కడ అచ్చంగా కంపోస్టేనండి. ఇంకా పెద్ద ఏమి ఇవ్వను. పూల మొక్కలకి ఎప్పుడన్నా బోన్ మీల్ తెప్పిస్తే స్పెసిఫిక్గా ఇస్తాను, కానీ లేకపోతే అంతా మనకి కంపోస్ట్లోనే. ఇంకా నేను విడిగా మనం ఫర్టిలైజ్ కూడా చెయ్యక్కర్లేదు అన్నమాట. ఎప్పుడన్నా ఇలా బద్ధకం వచ్చి ఒకవేళ ఎక్కువ ఉండిపోతుంది అని అనిపిస్తే, నాకు టైం లేకపోతే మాత్రం అవి పాడు చేయకుండా అలాగా లైట్గా స్ప్రెడ్ చేసేస్తాను. ఎండ వచ్చినప్పుడు అయితే గొడవే లేదు అసలు మనకి, ఇంకా పురుగులు ఉండవు ఏముండవు, అవి చక్కగా ఎండిపోతే నీళ్ళు పోసినప్పుడు అలా రసాలన్నీ దిగుతాయి అన్నమాట. సో ఇలాగా మీరు చేసుకుంటూ ఉండండి. ఓకే, ఇది తీస్తాను కదా. సో అలాగా కొన్ని నాటికి చిక్కుడు మొక్కలకి ఇచ్చానండి. చెప్పాను కదా చిక్కుడు మొక్కలు చాలా ఏం చెప్పాలి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఏమి మనకి ఎక్కువ కాన్సన్ట్రేటెడ్గా ఉన్న ఒకవేళ ఆ టీస్ డ్యామేజ్ అయితే అవ్వవు. ఓకే, సో it depends మాట. లైక్ డెలికేట్గా ఉన్నాయి అయితే మళ్ళీ నైట్రోజన్ అది ఎక్కువైపోయి కాన్సన్ట్రేట్ అయితే మొక్క చచ్చిపోయే అవకాశం ఉంటుంది. డెలికేట్ అండ్ చిన్న మొక్కలు ఆర్ సీడ్లింగ్స్కి ఇవ్వకుండా పెద్ద పెద్ద వాటికి లైట్గా పరుచుకుని ఇవ్వచ్చండి, నో ప్రాబ్లం. బట్ పైన ఒక లేయర్ ఆఫ్ ఎండాకులు కానీ లేకపోతే పేపర్ ఏదో ఒకటి, మళ్ళీ పురుగులు అవి గుడ్లు పెట్టి పురుగులు రాకుండా, ఓకే ఫ్లైస్ అవి గుడ్లు పెట్టి మనకి మ్యాగట్స్ రాకుండా చూసుకోవాలి. ఫస్ట్ థింగ్ మీరు ఎక్కడ చూసినా నాకు మల్చి ఉంటుంది చూసుకోండి. ఓకే, ఇగో ఇక్కడ ఒక రకం, ఇక్కడ కూడా తీసాము కొన్ని, ఇంకా కొన్ని మొక్కలు తీద్దాం. ఇవి తీయటం కాదండి, మళ్ళీ మనం వేస్ట్ అవ్వకుండా అక్కడ ఇక్కడ అడ్జస్ట్ చేయాలి. ఇంకా ఈ మొక్కలు పెద్దవి అయిపోయినాయి. ఓకే, ఇదంతా కూడా మొత్తం అన్నీ కూడా మనకి కంపోస్టే. ఓకే, ఇవి ఇంకా ఉన్నాయి. మధ్య మధ్యలో నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా ఇదిగోండి చూడండి, ఇక్కడ అక్కడక్కడ ఎక్కడన్నా ఖాళీ ఉంటే తీసి పెట్టాను, ఇదిగోండి పెరుగుతున్నాయి. ఓకే అండి, ఇందులో వేసాను. ఇదేం రకం, ఫామ్లో మళ్ళీ నాటడం జరిగింది. ఇది వేరే, ఇది ఇంకొక వెరైటీ. సో ఈ వెరైటీ కూడా తీద్దాం. ఓకే, ఇవి స్విస్ చార్డ్ ఆరెంజ్ వచ్చినాయి. ఆరెంజ్ రెడ్, రెడ్ రాలేదు, వైట్ వచ్చింది. ఇవి కూడా మనం తీసి నాటుకోవాలి. నేను అవి అయిపోయినాక నాకు ఖాళీ చూసుకుని నాటుతాను. ఇది ఈ బీట్రూట్ మనం ఇలాగా సీడ్లింగ్స్ చేసుకుని కూడా నాటుకోవచ్చండి, డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు. నాకు అక్కడ ప్రాపర్గా ఖాళీగా ప్లేస్ లేదని ఇలా తీసి అప్పుడు I mean seedlings చేసుకుని నాటడం జరిగింది. ఇవి కూడా, ఇది పేరు రాంగ్, ఇది కాదు, ఇది బాక్చా ఏమో డౌట్. ఓకే, ప్రాపర్గా రాసుకుని. ఇది వంకాయ వెరైటీలు. వంకాయలు ఫామ్ దగ్గర పోయినాయి కదా, మళ్ళీ ఇంకో కొంచెం వేసాను. ఓకే, సో ఇవన్నీ పెట్టేసుకుందామండి. టమాటా మొక్కలు ఉన్నాయి కదండి, ఇవి కట్టింగ్స్ పెట్టాను నేను. ఓకే, ఇవన్నీ కట్టింగ్స్ పెట్టాను అనమాట. ఆ సీడ్లింగ్స్ వేయక ముందు, అదే ఇంచుమించు ఒకసారి ఆ విత్తనాలు వేయటం, ఈ తీసి కట్టింగ్స్ పెట్టడం ఒకసారి ఇంచుమించుగా. ఎందుకంటే అప్పటికి మొక్కలు చెప్పాను కదా, ఒక బ్యాచ్ వేసినవి డల్ అయిపోతున్నాయి, సో అది చచ్చిపోతాయి అని. ఇదిగోండి, ఇవి ఒక బ్యాచ్ ఇదిగో రెడీ అవుతున్నాయి. సో పోతున్నాయి అని ఏం చేశానంటే, ఇవి ఎండిపోతున్నాయి అని కట్ చేసి, ఎందుకంటే మళ్ళీ విత్తనం వేసుకుని మొక్క పెరగాలంటే టైం పడుతుంది కదా, అందుకని కట్ చేసేసి ఇలాగ అక్కడక్కడ చాలా చోట్ల పెట్టాను. ఇవి ఈ బతికిని. ఇక్కడ ఇంకో పాదు ఉండేది, సో ఇటువైపు పెట్టలేదు. ఈ కాలీఫ్లవర్లు అవి ఇంకా కంపానియన్ ప్లాంటింగేనండి మనది కంప్లీట్గా. ఇగో ఇవన్నీ కట్టింగ్సే. జాంకాయలు చూడండి, నిన్న హార్వెస్ట్ కంద తీసినప్పుడు బాగుంది, మర్చిపోయాం, ఉడతలు తినేసినాయి. ఇవి కూడా కట్టింగ్సే. ఇదిగో యూజువల్గా నేను సీడ్స్ మనం కొంటాం కదా, ఏం చేస్తానంటే అన్నీ ఒకసారి వేయనండి. ఎందుకంటే మనకి రకరకాల వాతావరణ మార్పులు ఉంటాయి, మనం జాగ్రత్తగా ఒక్కోసారి తీసుకుంటాం, జాగ్రత్తలు తీసుకోపోతాము. సో మొత్తం అన్నీ పోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే 2-3 బ్యాచెస్ కింద వేసుకుంటాను నేను ఎప్పుడు. సపోజ్ మనం ఒక ప్యాకెట్లో కొన్ని వచ్చినాయి అనుకోండి, దాన్ని 3 భాగాల కింద తీసుకుని ఒక బ్యాచ్ వేసుకుంటాము. అది సక్సెస్ఫుల్గా అయితే ఓకే, ఆర్ఎల్స్ మనకి ఇంకొక 2 సెట్లు ఉంటాయి. లేకపోయినా ఒకవేళ మనకి అది బాగా వచ్చి కాయలు కాసినా కూడా అన్నీ ఒకసారి అవ్వకూడదు కదా. ఇంకొక ఇది బాగా రన్ అవుతున్నప్పుడు ఇంకొక నెల లేకపోతే నెలన్నర తేడాలో మళ్ళీ ఇంకో బ్యాచ్ వేసుకోవాలన్నమాట. సో that మనకి కంటిన్యూస్ ఈల్డ్స్ ఉంటాయి ఎప్పుడన్నా సరే. అంటే సీజనల్ వాటికి చెప్తున్నాను. అదే మనం పాదులు అనుకోండి, బీరకాయలు ఇవన్నీ. సో మెయిన్ ఎప్పటికప్పుడు మన గార్డెన్ ఫుల్గా ఉండాలంటే ఒక సీక్రెట్ ఏంటంటే ఎవ్రీ 6 వీక్స్కి ఒకసారి ఒక బ్యాచ్ ఆఫ్ సీడ్స్ పెట్టుకోవాలి. మామూలుగా మనం చూస్తాం కదా, 40 to 50 days మధ్యలో మనకి పాదులు అనేవి పూత కాపు వస్తాయి. ఓకే, అంటే 40 to 50 days అంటే అప్రాక్సిమేట్లీ 6 వీక్స్. సో ఇప్పుడు విత్తనం పెట్టుకున్నాక మనం ఆ 6 వీక్స్కి వచ్చేటప్పుడు స్టార్ట్ అవుతుంది. ఓకే, అంటే నెలన్నర, ఇంకొక నెలన్నర లేకపోతే 2 నెలలు కాపు ఉంటుంది. ఓకే, అప్పుడు ఇప్పుడు మనకి పూత స్టార్ట్ అయిన 6 వీక్స్ మనం పెట్టుకున్నాం అనుకోండి, ఈ సెకండ్ బ్యాచ్, ఈ ఫస్ట్ బ్యాచ్ ఇప్పుడు మనం ఆల్రెడీ పెట్టుకున్న బ్యాచ్ కాపు అయిపోయే టైంకి ఇది మళ్ళీ 6 వీక్స్ వస్తాయి సెకండ్ బ్యాచ్. అవి పూత కాపు స్టార్ట్ అవుతాయి, ముందుది అయిపోతుంది. సో అలాగా మీకు ఫుల్ త్రూ అవుట్ మనకి ఏదో ఒకటి, అంటే ఒక వెరైటీ అని అంటలే. అప్పుడు మీకు బీరకాయలు తిని తిని బోర్ కొట్టిందంటే ఇంకొకటి, ఇంకొక రకం ఆనపకాయ, లేకపోతే పొట్లకాయ, what ever, అంటే ఏదో ఒకటి దీని సబ్స్టిట్యూట్. ఇది అయిపోతుంది అనగానే మనం ఏమి ప్లాన్ చేసుకోవాలి, నెక్స్ట్ దీన్ని రీప్లేస్ చేసేది ఏంటి అని మీకు ప్లేస్ లేకపోయినా కూడా విడిగా మనం ట్రేస్లో కానీ లేకపోతే కప్పులు బోల్డన్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, సీడ్లింగ్స్ అవి రెడీ చేసుకుని ఒక మొక్క అవ్వంగానే ఇంకోటి పెట్టుకోవచ్చు. అండ్ మీరు ఇక్కడ చూస్తే మొత్తం నా గార్డెన్ అంతా కంపానియన్నే. మనకి ఇది ఏది రెండు బెస్ట్ ఏవి సూట్ అవుతాయో తెలియనప్పుడు కంపానియన్స్ కింద ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. If they బాగా వెళ్తే it's okay, లేకపోతే నెక్స్ట్ టైం అవి వెయ్యం. ఓకే, సో ఇలాంటివన్నీ మనం ఎప్పుడు వస్తాయి మనకంటే మనం మెకానికల్గా ఏదో చేసుకుంటూ వెళ్ళిపోవటం కాకుండా అబ్జర్వ్ చేయాలండి. మనం ఏం చేస్తున్నాము, ఇలా చేసినప్పుడు ఈ సీజన్లో వేసినప్పుడు రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఉంది, మనకి ఏది క్లిక్ అవుతుంది, లేకపోతే ఏ తేడా వస్తుంది, ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుని నోట్ చేసుకుంటే మహా మంచిది, మరీ మంచిది. లేకపోయినా అట్లీస్ట్ అబ్జర్వ్ చేయాలి. సో ఇది వర్క్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అనేది మనకి థాట్ వచ్చేయాలన్నమాట, at least for the second time, first time experiment అయినా కూడా. సో అలాగా థింగ్స్ వర్కౌట్ చేసుకుంటూ ఉండాలి మనం. ఓకే అండి, సో ఇప్పుడు మీకు జస్ట్ చూపిస్తున్నాను. అదిగోండి ఇక్కడ టమాటా మొక్కలు, చూసారా, ఇవన్నీ కూడా ఏదో ఒక పని చేస్తున్నాం. అది ఈల్డ్ మనకు వచ్చినా లేకపోయినా ఏదో ఒక పని మనం, ఏదో ఒక విత్తనము, మొక్కో, కొమ్మో, దుంపో ఏదో ఒకటి ఖాళీ లేకుండా పెడుతూనే ఉండాలి. ఓకే, మనం మన ఓన్ గ్రోన్ మీద సస్టైన్ అవ్వాలంటే. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో పాదులు ఉన్నాయి, ఇవి అయిపోయినాయి కదా. సో ఇదంతా ఖాళీ, ఇది కంపోస్ట్, ఇది అన్నీ కంపోస్ట్. ఓకే, అండ్ వీటిల్లో చూడండి డైరెక్ట్గా ఇప్పుడు మీకు చిక్కుడు బాదులో వేసాను అన్నానా లాస్ట్ టైము, ఎక్కువైపోతే ఇందులో వేసాను అలాగా. ఓకే, అండ్ దీనివల్ల ఏంటంటే మనకు మల్చిలాగా గడ్డి కూడా రాదండి, మనం గడ్డి తీసుకునే తలనొప్పి కూడా ఉండదు వేసేస్తే. ఓకే, పందికొక్కలు ఒకటి వచ్చేస్తున్నాయండి, అదిగో పెడుతున్నాము, అవి అక్కడ ఇక్కడ తవ్వేసి పడేస్తున్నాయి. సో ఇక్కడ ఖాళీ ఉంది కదా, ఉల్లిపాయలు అవి పెట్టుకోవచ్చు, ఒక టమాటా మొక్క పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకే, నాటేసుకుందాం, స్టార్ట్ చేద్దాం. ఇంకా ఇంకా ఇదిగోండి, మొన్న చూపించాను కదా, అదిగో ఇది పండిపోయింది. వర్షం వచ్చినప్పుడు మీకు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, మీ టమాటోస్ ఇలా స్ప్లిట్ అవుతాయి. ఎందుకంటే మనం ఇప్పుడు అప్పటి వరకు మనం ఎంత నీళ్ళు కావాలో అంత ఇస్తాము, సరిపడా ఇస్తాము. ఒకవేళ సాయిల్ తడిగా ఉంటే వాటర్ చెయ్యము. అదే వర్షం అనుకోండి, ఇక నాన్ స్టాప్ కాబట్టి అలా వస్తూనే ఉంటాయి. ఒకసారి నీరు ఇంటేక్ ఎక్కువ అవ్వంగానే ఆ స్కిన్ ఎక్స్పాండ్ అవ్వటం ఒకసారి అవ్వటం కష్టం కదా. సో అలాంటప్పుడు ఇలాగా స్ప్లిట్స్ వస్తాయి. ఓకే, సో ఇవి కొన్ని, ఇది పండిపోయింది. సో ఫస్ట్ టైం ఇది మన గార్డెన్లో హార్వెస్ట్ చేయటం. ఇదిగోండి, రాలిపోతున్నాయా? ఓకే, సో ఇలాగా మనం రెడ్ అవ్వమాట, ఇలాంటి టైంలో కోసేసుకోవాలి. కాయలు అయితే చాలా ఉన్నాయండి, ఏదో కడుతున్నాము, బట్ స్టిల్ ఇవి టేస్ట్ ఎలా ఉంటాయో ఏంటో, పుల్లగా ఉంటాయో బ్లాండ్గా ఉంటాయో. ఇంకా ఇదిగోండి, ఇది కూడా ఓపెన్ అయింది ఇలాగా. ఓకే, ఇవి ఇంకా పండాలి. నచ్చినాయండి అటామిక్ గ్రేప్ వెరైటీ. ఇక్కడ కొన్ని చెర్రీ టమాటోస్ ఉన్నాయండి, ఇవి మళ్ళీ పాడైపోతాయి, రాలిపోతాయి కూడా కొంచెం కొంచెం.
ఓకే, ఇవి పండిపోతాయి. ఇది రీసెంట్గా సెట్ చేసిన బ్యాగ్ అండి. ఓకే, ఈ దోసకాయ పండిపోయిన దోసకాయ ఇది. దోసపాదులు వస్తే దోసపాదులు రావాలి. ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు మనం ఏదైనా. ఇలా లోపలికి కుంగిపోతూ ఉంటుందండి. సో మధ్య మధ్యలో మనం అలా వంకరగా రాకుండా ఇగో అలా లాక్కుంటూ సెట్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, ఇక్కడ కొంచెం ఉల్లినారు పెడతాను. ఇంకో ఇవి ఇలాగన్నా పెట్టచ్చు, లేకపోతే కట్ చేసేయచ్చు. మొన్న దేవుడు కట్ చేయలేదు, ఇంకా ఇలాగ కూడా పెట్టుకోవచ్చు. కంపోస్ట్ ఇది చూడండి, అంతా కంపోస్ట్. ఇందులో ఎలా ఇదంతా ఎక్స్పెరిమెంట్ అన్నమాట. ఎందులో బాగా పెరుగుతుందో చూసుకుని మళ్ళీసారి మనం అవి అప్లై చేసుకోవటమే. మన గార్డెనే మన ల్యాబ్ మాట. అన్నీ పుల్లలే. కాకపోతే ఇందులో పుల్లలు ఉన్నాయి, ఎలా పెరుగుతాయేమో. ఇవి అణిగిపోయినాక ఒకవేళ మరీ పుల్లలు పుల్లలుగా ఉందంటే, ఇప్పుడు మనం మట్టి నిన్న కంద తీసాం కదండి, కంపోస్ట్ అది రెడీ అయిపోయింది అనుకున్నాం. సో అలా తయారైపోయిన మట్టి కూడా జస్ట్ కొన్ని లేయర్స్ అలాగా వేసుకోవచ్చు, ఒక లేయర్ లాగా అక్కడ అన్ని మొక్కలకి.
ఓకే, సరిపోతాయి. ఇంకా ఈ ఎలా పెడుతున్నానో చూపిద్దామని వీడియో ఇవాళ. ఓకే, ఇందులో సరిపోయినాయి. వర్షాలు పడుతున్నాయి మరి అని ఇది డిలే అయిపోయిందండి. నేనే బద్దకించాను, లేకపోతే ఇమీడియట్గానే వేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఈ బీట్రూట్ ఇందాక మీకు సీడ్లింగ్స్ చూపించాను కదా, అలా వేసుకున్న ఒక బ్యాచ్. ఇదిగోండి అక్కడక్కడ పెట్టాను. గడ్డది పీక్కుంటూ ఉండాలి. ఓకే, ఇదిగోండి ఇందులో టమాటోలు పెడదామండి. ఇదిగోండి ఇందులో కూడా టమాటా మొక్కలే పెట్టినట్టు గుర్తు, బట్ చచ్చిపోయినాయి నాకు. అండ్ కంపోస్ట్ మట్టి చూడండి ఎంత బాగుందో. ఓకే, యాక్చువల్లీ ఎవరైనా హెల్ప్ ఉంటే ఇదంతా కింద వేసేసి గుల్ల చేసి మళ్ళీ వేస్తాము. ఇందులో ఒక పాదు ఉంది, అందుకని డిస్టర్బ్ చేయట్లేదు. ఒకవేళ ఈ పాదు సగం కన్నా ఎక్కువ టైం కాసేసి ఉంటే కూడా తీసేస్తాను నేను. ఓకే, సో ఈ వెరైటీ ఈ చుట్టుపక్కల పెడదాం. ఇదేదో వైన్ వెరైటీయే.
టమాటో మొక్కలు కొంచెం లోపలికి పెడితేనే బెటరు, ఎందుకంటే పైన కాయలు అవి కాసినప్పుడు తర్వాత ఈ స్టెమ్స్ అవి పెరిగినప్పుడు బరువు ఎక్కువైపోతుంది. సో కొంచెం లోపలికి వేసుకున్నాం అనుకోండి, ఇక్కడ కూడా రూట్స్ అవి వచ్చి కొంచెం వాటికి యాంకరింగ్ అది బాగుంటుంది. టమాటోస్ లోపలికంటూ వేసుకోవచ్చు, లేకపోతే ఇలా సైడ్కి కూడా పెట్టినా పర్లేదు. తర్వాత మనం పైన సపోర్ట్కి తాళ్ళు కానీ ఏమన్నా పుల్లలు కానీ కట్టుకోవాలి. ఎన్ని ఎర్త్వార్మ్స్ ఉన్నాయోనండి బయటకు వస్తున్నాయి. ఎక్కువే పెడుతున్నాను మొక్కలు, అంటే బలం సరిపోతుంది, కంపోస్టే కదా అని ధైర్యంతో. అండ్ అది కాకుండా మనం ఈ పందిర్ల మీదకి ఎక్కించేసుకోవచ్చు ఈ పాకే వెరైటీస్. ఇప్పుడు వేసాం కదా, చూద్దాం ఎంత బాగా పెరుగుతాయో ఈ కంపోస్ట్లో. ఓకే, సో ఇక్కడ తీసుకొచ్చిన ఆ వెరైటీ మొత్తం అన్నీ బ్యాగ్లో వేసాను. అందులో అన్నీ సర్వైవ్ అవుతాయి అని లేవు, వీక్గా ఉన్నాయి మనం కొన్ని పీకేసుకోవచ్చు. ఓకే, ఇందులో కూడా పెట్టచ్చు, ఇందులో కూడా పెట్టచ్చు. అలాగా పెట్టేశానండి ఇందులో. అందులో ఎక్కడ ఖాళీ దొరికితే అలాగా ఒక్కొక్క మొక్క. బట్ టమాటో మొక్కలు ఆల్రెడీ ఉన్న మొక్కల్లో ఇప్పుడు పెట్టినవి అయితే మాత్రం ఇప్పుడు మీకు ఇందాక చెప్పినట్టు అన్నీ ఒక రకం పెట్టుకోవాలన్నాను కదా, అది మిస్ అవుతుంది. బట్ నేను హెల్ప్ చేయలేను, ఎందుకంటే ప్లేస్ లేదు కనుక. ఓకే, సో లాస్ట్ టైం పెట్టిన కట్టింగ్స్ అవి బ్యాచెస్ చూడండి, ఫ్రూటింగ్కి వచ్చినాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మేము కొంచెం తాళ్ళు అవన్నీ కట్టుకుని సపోర్ట్ ఇచ్చుకుని వెళ్తాం, పుల్లలు కర్రలు అవి పెట్టుకుని. ఓకే, సో ఇప్పుడు తీసినవన్నీ కూడా పెట్టేసామండి. ఇంకా ఒక స్విస్ చార్డ్లు అవి ఉన్నాయి, అది చూసుకుని స్పేస్ అది ఎంత కావాలంటే అన్ని మొక్కలే తీసుకుని పెట్టుకోవాలి, వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే సీడ్స్ రేట్ ఎక్కువ దొరకవు, పైగానేమో మళ్ళీ పెట్టుకోవాలన్నా మనకు బోల్డ్ టైం పడుతుంది. కాబట్టి నేను కౌంట్ చేసి తెచ్చుకుని ఒక్కొక్కటి పెడతాను. ఇప్పుడు లేట్ అయిపోతుంది కాబట్టి కంక్లూడ్ చేసేస్తున్నాను. సో ఇలాగా మనం ఎప్పటికప్పుడు బ్యాచెస్ బ్యాచెస్ కింద పెట్టుకుంటా ఉంటే ఆల్వేస్ ఈల్డింగ్ గార్డెన్స్ మనం మెయింటైన్ చేయగలం. ఓకే, అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్.
నా గార్డెన్లో ఎప్పటికప్పుడు శాండ్విచ్ మెథడ్లో కంపోస్టింగ్ అవుతూనే ఉంటుంది. నిన్న కంది ఇందులో నుంచి హార్వెస్ట్ చేసాము. సో ఇప్పుడు ఇవాళ మళ్ళీ ఇంకొంచెం ఈ ఎండు కొమ్మలు అవి ఉన్నాయి కదా, అవి కూరగాయ తొక్కలు ఇవన్నీ తీసి మళ్ళీ లే చేసుకుని ఇంకేమన్నా పెడతా ఉంటాను. కంద నిన్న తీసి అప్పుడే పెట్టకూడదండి, కొంచెం అవి ఆరనిచ్చినాక కొంచెం ఎండలు స్టార్ట్ అయినాక అప్పుడు పెడతాను. అప్పటికి మనకి నేచర్ ఏమంటాము అది సిగ్నల్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇది this is a proper time. మన పసుపు కూడా చూడండి మొలకలు వచ్చేస్తాయి. సో ఆ టైంలో పెట్టుకోవాలని అర్థం అన్నమాట. కొన్ని అవి కూడా అబ్జర్వ్ చేసుకుంటూ నేర్చుకుంటూ ఉండాలి ప్రకృతి నుండి. తర్వాత అవి మనం అవి కొంచెం ఆరినాక మళ్ళీ పెట్టుకుంటాము. ఈ లోపల మనం ఎన్ని కావాలంటే అన్ని వాడుకుని కొన్ని సీడ్స్ దాచుకుని. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. ఇలాగా నా గార్డెన్లో హార్వెస్టింగ్ వీడియోసే అప్లోడ్ చేస్తున్నాను. ఈ పనులన్నీ చేయట్లేదు కదా, అవి చేసినప్పుడు ఎవరో ఒకళ్ళు వీడియో షూట్ చేయడానికి ఉండాలి. సో అందుకు వెయిట్ చేయకుండా నా పనులు మేము అలా కానిస్తూ ఉంటాము. ఎప్పుడన్నా ఇలాగా చెప్పాలి, మీకు తెలియాలి అన్నవి ఒక్కొక్కసారి అప్డేట్ చేస్తున్నాం. ఓకే, వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.